ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఏజ్ పైపడుతున్న కొద్దీ చర్మం ముడతలు పట్టడం అనేది సహజంగా జరుగుతుంది. మరి ఏజ్ పైపడకుండానే చర్మం ముడతలకు ఎక్కువ గురవుతూ ఉంటే మరి చాలామంది ఫీల్ అవుతూ ఉంటాం. చర్మం ముడతలంటే ముసలితనాన్ని గుర్తుగా భావిస్తుంటాం. అందుకని స్కిన్ పైన ఫోల్డ్స్ రాకుండా కాస్త యవ్వనంగా కనపడాలని ఎన్నో రకాల క్రీములు, లోషన్స్ కూడా చాలామంది ట్రీట్మెంట్లు కూడా అందిస్తూ ఉంటారు కదా. మరి నాన్ వెజ్ తినటం అనేది చాలామందిలో ఎక్కువగా కనపడుతుంది కాబట్టి నాన్ వెజ్ ఫుడ్కి చర్మం ముడతలు త్వరగా రావటానికి డైరెక్ట్ లింక్ ఉందనేది పరిశోధనలు రుజువు చేస్తున్నాయి. అందుకని ఒక్కసారి మీలాంటి వారు ఆలోచిస్తే ఈ నాన్ వెజ్కి చర్మం ముడతలకి, చర్మం అన్ఈవెన్గా స్కిన్ రావటానికి కూడా, కలర్లో మార్పులు రావటానికి కూడా ఏమి సంబంధం ఉందనేది ఒక్కసారి ఈరోజు వివరణగా ఆలోచిద్దాం. మరి ఈ పరిశోధన యూనివర్సిటీ ఆఫ్ బెనిన్, నైజీరియా దేశం వారు ఎలుకల పైన చేశారనమాట. ఒక ఎనభై ఎలుకల్ని తీసుకున్నారు. ఒక ముప్పై ఎలుకలకి అంటే నేల మీద తిరిగే జీవుల సంబంధమైన మాంసాహారం ఉంటుంది కదా, ఇలాంటి ఆహారాన్ని అందించారు. ఇంకొక ముప్పై ఎలుకలకి సముద్రం నుంచి వచ్చిన యానిమల్ ఫుడ్ని అలాంటి వాటిని అందించారు. ఎనభైలో అరవైకి ఇట్లాంటి రెండు రకాల ఆహారాలు. ఇంకొక ఇరవై ఎలుకలకి ఎలుకలు ఎప్పుడు తినే శాకాహారాన్ని వాటికి అందించడం జరిగింది. ఇలా మూడు రకాలుగా గ్రూప్స్గా చేసి ఎలుకల మీద పరిశోధన చేసినప్పుడు ఏవైతే నేల మీద తిరిగే జీవుల మాంసాహారాన్ని తిన్న ఎలుకలు ఉన్నాయో ముప్పై, వాటికి చర్మంలో ముడతలు త్వరగా వచ్చాయట. ఈ సముద్ర సంపద ఏవైతే తిన్నాయో ఎలుకలు వాటికి వచ్చింది, కానీ చర్మంలో ముడతలు దీనంత స్పీడ్గా కాకుండా కొద్దిగా లేటుగా రావటం జరిగింది. ఏవైతే శాకాహారాలు ఎలుకలు ఎప్పుడు తింటుంటాయో అవే ఆహారాలు తిన్న ఎలుకలకు అసలు చర్మం ముడతలు రాలేదని వీళ్ళ పరిశోధనలో తేలిందనమాట. ఇక అసలు చర్మం ముడతలు రావటానికి నాన్ వెజ్కి సంబంధం ఏమిటి అనేది ఇలాంటి పరిశోధనలను వాళ్ళు తిరగేసినప్పుడు ఒక పన్నెండు రకాల పరిశోధనలు ఇలాంటి వాటి మీద జరిగి ఉన్నాయట. వీళ్ళు ఇంకా క్లియర్గా ఎవిడెన్స్తో పాటు కనపడింది కాబట్టని మనకి అనేక విషయాల్ని సైంటిఫిక్గా వీళ్ళు ఇవ్వటం జరిగింది. ఏమిటనే విషయానికి వస్తే, మాంసాహారాన్ని మనం వండినప్పుడు దాన్ని తిన్నప్పుడు మన పొట్ట లోపలికి మూడు రకాల కెమికల్ కాంపౌండ్స్ వెళుతున్నాయట. బీటైన్ అనేది ఒకటి, కోలిన్ అనేది రెండోది, మూడవది కార్నిటిన్ అనే కెమికల్ కాంపౌండ్. ఈ మూడు కెమికల్స్ ప్రేగుల్లోకి వెళ్ళిన తర్వాత ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాలు ఈ కెమికల్స్ నుంచి ట్రైమిథైల్ ఎమైన్ ఎన్ ఆక్సైడ్ అనే కెమికల్ని తయారు చేస్తున్నదట. ఈ ప్రేగుల్లో విడుదలయ్యే ట్రైమిథైల్ ఎన్ ఆక్సైడ్ అనేది టీఎంఏ అంటారు కదా, ఇదే మెయిన్గా స్కిన్ సెల్స్లో ఇన్ఫ్లమేషన్ కరిగించడానికి కారణం, చర్మం ముడతలు రావటానికి కూడా ఇదే కారణమని వాళ్ళు క్లియర్గా ఎవిడెన్స్ని ఎలుకలపైన పరిశోధనలో కనుగొనటం జరిగింది. ఈ టీఎంఏ అనే కెమికల్ కాంపౌండ్ చర్మంలో ఉండే కొలాజన్ సెల్స్ ఉంటాయి కదా, ఆ కొలాజన్ వీక్ చేసేస్తుందట. అంటే కొలాజన్ ఎలాస్టిన్ బ్యాండ్స్ మెష్ ఉంటుంది కదా చర్మం లోపల పొరలో, ఆ బ్యాండ్స్ పిగిలిపోయినాయి అనుకోండి ముడతలు పడిపోతాయి అనమాట. ఆ బ్యాండ్స్ తెగిపోయేటట్టు ఆ కొలాజన్ ప్రొడక్షన్ సరిగా జరగకుండా మరి ఆ ముడతలు రావడానికి ఇది మెయిన్గా ట్రై మిథైల్ ఎమైన్ ఎన్ఆక్సైడ్ అనేది కారణం అవుతున్నది అనేది తెలియజేశారు. అలాగే ఈ నాన్ వెజ్ ఫుడ్ వల్ల చర్మం కూడా సాగటం అనేది జరుగుతున్నది అన్నారు. ఎందుకంటే చర్మం లోపల ఉండే ఫైబ్రోబ్లాస్ట్ సెల్స్ని మయోఫైబ్రోబ్లాస్ట్ సెల్స్గా మార్చేసి స్కిన్ సాగేటట్టు ఈ ట్రై మిథైల్ ఎమైన్ ఎన్ఆక్సైడ్ అనేది కారణం అవుతున్నదని రుజువు చేశారనమాట. అలాగే ఈ చర్మం లోపల కొలాజన్ వీక్ అవటానికి ఇంకొక కారణం కూడా ఏంటంటే ఈ నాన్ వెజ్ని మనం బాగా వేపినప్పుడు కానీ, నూనెలో దేవినప్పుడు కానీ, బాగా ఫ్రై చేసినప్పుడు కానీ కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతున్నాయి. అవేమిటంటే మ్యూటాజెన్స్, టెరటోజెన్స్ అనే పాలీసైక్లిక్ యారోమాటిక్ హైడ్రోకార్బన్స్ అనేవి రిలీజ్ అవుతున్నాయి. ఇవి కొలాజన్ని పాడు చేస్తున్నాయట. అందుకని వండటంలోనూ ప్లస్ అందులో ఉండే కెమికల్స్తోనూ రెండు రకాలుగాను చర్మం ముడతలు పట్టడానికి ఆ కొలాజన్ డ్యామేజ్ అవటం కారణమవుతున్నది. ఇక రెండవది ఏమిటంటే చర్మానికి కొంచెం దద్దుర్లు, అలర్జీలు, అట్లాగే సోరియాసిస్ కానీ, ఎగ్జిమా, ఇలా రకరకాలుగా మరి అట్లాగే సన్ అలర్జీలు కానీ ఇలాంటివి ఎక్కువ రావటానికి కూడా నాన్ వెజ్ కూడా ఒక కారణం అనేది వాళ్ళ రీజన్స్లో తెలిసింది. ఎలా అంటే ఈ నాన్ వెజ్ తిన్నప్పుడు లోపలికి వెళ్ళే ట్రైమిథైల్ ఎమైన్ ఎన్ఆక్సైడ్ అనే కెమికల్ స్కిన్ సెల్స్లో సర్క్యులేషన్ ఓవర్గా అయ్యేటట్టు చేసి ఎక్కువ మ్యాక్రోఫేజ్ కణాలు, రక్షణ వ్యవస్థలో ఒక భాగం అన్నమాట. ఈ మ్యాక్రోఫేజ్ కణాలు చర్మ కణాల లోపలికి ఎక్కువ చెడు చేస్తున్నదట. ఓవర్గా చర్మ కణాలకు మ్యాక్రోఫేజ్ కణాలు వచ్చేసరికి ఆ స్కిన్లో ఇన్ఫ్లమేషన్ ఎక్కువైపోతుందన్నమాట. అందుకని ఇన్ఫ్లమేషన్ ఎక్కువ మ్యాక్రోఫేజ్ కణాలు రిలీజ్ చేసేస్తాయి. అందుకని దాని ద్వారానే ఈ స్కిన్ అలర్జీలు ఎక్కువ రావటానికి ఈ నాన్ వెజ్ ఫుడ్కి కూడా సంబంధం ఉందనేది క్లియర్గా నిరూపించడం జరిగింది. ఈ డర్మటైటిస్ లాంటిది రావటానికి కూడా ఈ చర్మంలో ఈ మార్పులు నాన్ వెజ్ వల్ల వస్తున్నాయని వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. అందుకని ఇక్కడ గమనించాలి, చాలామందికి చర్మ వ్యాధులతో బాధపడే వారికి నాన్ వెజ్ ఫుడ్ ఎక్కువ తిన్నప్పుడు ఈ స్కిన్ ఇరిటేషన్స్, స్కిన్ కాంప్లికేషన్స్ ఎక్కువ అవుతుంటాయి. అందుకని వెజిటేరియన్ ఫుడ్ తిన్నప్పుడు త్వరగా తగ్గినట్టు అనిపిస్తాయి. అందుకని చాలామంది చర్మ వ్యాధులతో బాధపడే వారిని డాక్టర్స్ కూడా ముందు నాన్ వెజ్ మానేయండి, సీ ఫుడ్ మానేయండి అని ఇట్లాంటివి కూడా ఎక్కువగా చెప్తుంటారు. దానికి రీజన్ ఇలాంటివి కూడా సైంటిఫిక్గా వీళ్ళ రుజువు చేసినందువల్ల అర్థమవుతుంది. ఇక మూడవ తీస్తే ఈ నాన్ వెజ్ ఫుడ్ తినటం ద్వారా వెళ్ళే టీఎంఏ అనే కెమికల్ కాంపౌండ్ స్కిన్ సెల్స్లో మెలనిన్ ఉత్పత్తి చేసే కణజాలం మీద ఆ ఇన్ఫ్లమేషన్ దాడి జరిగి ఆ సెల్స్ యొక్క ప్రొడ్యూస్ చేసే వర్ణం ఏదైతే ఉంటుందో మెలనిన్ అనే దాన్ని అన్ఈవెన్గా చేస్తుంటే కొన్ని ఏరియాల్లో మెలనిన్ నలుపు వర్ణం ఉత్పత్తి ఎక్కువ అవటం, కొన్ని ఏరియాల్లో అది తగ్గిపోవటం. అందుకని చర్మం ఒకే రకం ఈవెన్గా కనపడకుండా అన్ఈవెన్గా స్కిన్ కలర్లు చేంజ్ అవ్వటానికి, రకరకాలుగా రావటానికి కూడా ఈ లోపల ఈ మెలనిన్ సెల్స్ మీద దాడి జరగటం, ఇన్ఫ్లమేషన్ అనేది తేలుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి నష్టాలు చర్మానికి రాకుండా ఉండాలన్నప్పుడు నాన్ వెజ్ ఇష్టమైన చర్మ సౌందర్యం అతి ముఖ్యం అనుకునే వారికి దాన్ని మానేయటం ఉత్తమం. దాని స్థానంలో మంచి ప్రోటీన్ ఎక్కువ ఉండే కాస్త మీల్ మేకర్ కానీ, సోయా ఫ్లేక్స్ కానీ, అట్లాగే రాజమా గింజలు, కొన్ని రకాల విత్తనాలు ఇలాంటివి ఎక్కువగా తీసుకోవటం ద్వారా రుచి వస్తుంది, మంచి లాభం శరీరానికి జరుగుతుంది. కాబట్టి యానిమల్ ఫుడ్ కంటే ప్లాంట్ ఫుడ్ అనేది అనేక రకాలుగా ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి, చర్మ సౌందర్యాన్ని పెంచుకోవటానికి, వయసు పైపడుతున్నా కూడా స్కిన్ ఫోల్డ్స్ రాకుండా, స్కిన్ చర్మం సాగిపోకుండా ఉండటానికి కూడా వెజిటేరియన్ ఫుడ్ the best అంటానికి అనేక ఆధారాలు ఉన్నాయి. కాబట్టి మంచిగా నిర్ణయించుకుని మంచి ఆహారం తింటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.